హాయ్ సార్, మీ నేమ్?
నా పేరు భూలోకం అండి.
ఏ ఊరు సార్?
మాది కత్తిపూడి అండి.
సార్, కాస్మోలైఫ్ యూనివర్సిటీ ప్రోడక్ట్ ఎప్పుడైనా యూజ్ చేశారు?
అంటే యూజ్ చేశారంటే మేడం, నాకు ఈ కాస్మోలైఫ్ గురించి నా కంపెనీ అంటే మా కంపెనీలో కొలీగు దీని గురించి ఒక ఎక్స్ప్లెయిన్ చేశాడండి. అంటే వైజాగ్లో మీటింగ్ జరుగుతుంది, దీని గురించి తెలుసుకో ఫస్ట్, వెయిట్ లాస్ గురించి ఇలా గ్యాస్ట్రిక్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ తగ్గుతాయని చెప్పాడు. అయితే ఓకే, మనం ఆ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నాం కాబట్టి నేను ఒకసారి వెళ్దాం దానికి ఉందని చెప్పి ఆ రోజు వైజాగ్ రావడం జరిగింది.
Yes sir.
అక్కడ నేను వెళ్ళి ఎంట్రన్స్లో మొత్తం అన్ని సార్ చెప్పిన మేడం గారు అందరూ ఎక్స్ప్లెయిన్ చేసిన నేను విని ఆ తర్వాత నేను వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత నాకు వాళ్ళు గిఫ్ట్గా కాంప్లిమెంట్గా ఒక రీఫ్రెష్ ఒకటి పేస్ట్ ఒకటి ఇచ్చారు మేడం. అయితే నేను ఎలాగ ఇచ్చారు కదా, ఇచ్చిన దాన్ని వేస్ట్ చేయడానికి మొత్తం అదే రోజుని స్టార్ట్ చేశాను మేడం. నేను రీఫ్రెష్ చాలా ఎక్సలెంట్గా ఉంది మేడం.
ఎలాగుంది సార్?
అది దానివల్ల నాకు 2-3 డేస్ 4 డేస్లోనే దాని రిజల్ట్ కనిపించింది. అంటే గ్యాస్ట్రిక్ మాత్రం ఆల్మోస్ట్ తగ్గినట్టు అనిపించింది, తగ్గింది కూడా మేడం అది మొత్తం.
రిజల్ట్ అంటే ఏంటి సార్? రిజల్ట్ అంటే ఏంటి? ఎంత బరువు ఉండేవారు, ఏంటి, ఎంత తగ్గింది?
నేను ఇది తర్వాత దీని గురించి రెండు యూజ్ చేసిన తర్వాత తను అడిగాను, అంటే ఇంకా ఏమైనా ఉన్నాయా ప్రొడక్ట్స్ గురించి అని. మనం వైజాగ్ ఈవెంట్లో చెక్ చేసినప్పుడు ఆ ప్రొడక్ట్స్ వెయిట్ లాస్ గురించి అడిగితే చెప్పారు మేడం.
Yes sir.
అయితే చెప్తే నేను అప్పుడు వచ్చేసి ఇక మేడం వెయిట్ లాస్ కోసం ఇక్కడ 103 104 సజెషన్ చేశారు మేడం.
Yes sir.
ఈ 103 104 సజెషన్ చేస్తే ఈ రెండు మనకి తీసుకోవడం ద్వారా మనకి నేను అంతకుముందు బిఫోర్ 88 kg ఉండేవాడు మేడం.
Okay sir.
తర్వాత ప్రజెంట్ అయితే 80 kg పోయింది. 3 months నుంచి యూజ్ చేస్తున్నాను మేడం.
Okay sir.
అంటే ఈ 103 104 మాత్రం 1.5 మంత్ నుంచి యూజ్ చేస్తున్నాను మేడం. ముందు నేను ఈ కొలాజన్ 106 అనేది యూజ్ చేశాను మేడం.
Okay sir. దానికి ఎందుకు వాడారు సార్?
ఇది
కొలజన్ 106 ఎందుకు వాడారు?
దీనివల్ల నాకు బెనిఫిట్ స్లిమ్ అవుతారు, కాళ్ళు అంటే ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి తగ్గుతాయి అని చెప్పి మా ఫ్రెండ్ చెప్పడంతో నేనేం చేశానంటే 106 దీన్ని ప్లాన్ చేశాను మేడం. ముందు వెయిట్ కన్నా ముందు దీనికి ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల నేను ఒక కంపెనీ ప్రైవేట్ ఆర్గనైజేషన్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను.
Okay sir.
సో ఆ కంపెనీలో నేను పనిచేసేటప్పుడు నాకు 30 ఫీట్ వరకు అంటే 30 మీటర్స్ వరకు హైట్ ఉంటుంది.
Okay sir.
So దానివల్ల నేను ఏంటంటే ఎప్పుడు ఎక్కి దిగుతూ ఉండాలి స్టెప్స్.
Okay sir.
ఆ టైంలో నాకు మోకాళ్ళ నొప్పులు కొంచెం ఇంటికి రాగానే పెయిన్స్ అనిపించింది. సో మనోడి అంటే మా ఫ్రెండ్ నాకు సజెషన్ చేసాడు కాస్మో లైఫ్లో ఇది 106 ఇది బెటర్.
ఎన్ని డేస్ వాడారు సార్?
ఇది నేను 1 మంత్ వాడాను మేడం.
వాడిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా ఉంది?
వాడిన తర్వాత నాకు వెయిట్ లాస్ కూడా దీని ద్వారానే తెలిసింది. వెయిట్ లాస్ అవ్వాను. నెక్స్ట్ కలర్ గ్లో అయిందండి ఫేస్లో, బాడీలో కూడా.
Okay sir.
Next main ఏంటంటే కాళ్ళ నొప్పులు పోయాయి మేడం.
Okay sir.
అంతకు ముందు నేను షూలో కాళ్ళ నొప్పులు తగ్గకుండా స్పాంజ్ టైప్ ప్యాడ్స్ వేసుకునేవాడిని, అవి కూడా రిమూవ్ చేసాను. చేసి ప్రశాంతంగా ఇప్పుడు ఇచ్చిన షూనే వేసుకుంటూ 106 ఎప్పుడు ఎవ్రీడే ఎంటీ స్టమక్ మార్నింగ్ ఒకసారి వేసుకుంటున్నాను, నైట్ పడుకునే ముందు ఒకసారి వేసుకుంటున్నాను మేడం.
Okay sir.
దానివల్ల నాకు కాళ్ళ నొప్పులు అనేది క్లియర్గా పోయాయి.
102 వాడినారు కదా సార్, దానివల్ల రిజల్ట్ ఏమొచ్చింది?
ఈ మేడం నెక్స్ట్ ఏంటంటే నేను వాడింది Nutra 2. ఇది రీప్రెస్ అండి. ఫస్ట్ స్టార్టింగ్ నాకు పరిచయం చేసింది Nutra 2 అండ్ పేస్ట్ అండి.
Okay
ఈ పరిచయం చేశారండి వైజాగ్ ఈవెంట్కి వచ్చినప్పుడు.
okay sir.
ఈ రెండు ఎలా ఇచ్చినవి వాడుకోవడం వల్ల నేను ఈ పేస్ట్ యూజ్ చేయడం వల్ల నేను అంతకుముందు డాబర్ రెడ్ వాడేవాడిని. అది సేమ్ ఇది సేమ్ అండి. కాకపోతే దీనికి కొంచెం బెనిఫిట్ ఏంటంటే అది పళ్ళు నీట్గానే ఉండి కానీ ఏమైనా తినేటప్పుడు పళ్ళు ఏమైనా హోల్స్ లాంటివి ఏమైనా ఉంటాయి, ఏమైనా పడినప్పుడు చిన్న పెయిన్ అనిపించింది లైట్గా, కానీ క్లియర్. కానీ ఆ పెయిన్ కూడా లేకుండా చేసింది మేడం. మెయిన్ ఏంటంటే పెయిన్ తగ్గింది ఈ పేస్ట్ వల్ల.
Okay sir.
సో ఇది ఇంట్లో ఇంటిలో మా ఇంట్లో మేము నలుగురు ఉంటే నలుగురు పేస్ట్ యూజ్ చేసుకుంటున్నాం మేడం.
Okay sir. మరి న్యూట్రా 2 వల్ల?
ఈ రీప్రెస్ అనేది ఈ రీప్రెస్ అనేది Nutra 2 ఇది కాస్మోలైఫ్కి ఒక నెంబర్ 1 ప్రోడక్ట్ అనుకుంటానండి నేను. ఎందుకంటే అండి ఇది నేను యూజ్ చేయడం వల్ల నాతో పాటు మా ఇంట్లో వాళ్ళు కూడా గ్యాస్ట్రిక్ కూడా తగ్గిపోతుంది.
Okay sir.
Gastric అనేది లేదు. దీనివల్ల చాలా యూజ్ ఉంది. నేను నా ఫ్రెండ్స్ కూడా చెప్పాను మేడం, చాలా మంది చెప్పాను తీసుకోండి, గ్యాస్ట్రిక్ అయితే బాగా తగ్గుతుంది మీకు, నో ఇష్యూ. 2-3 డేస్లోనే దీని పవర్ ఏంటన్నది మీకు తెలుస్తుంది, రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. దాన్ని బట్టి మిగతా వాడాలి లేదని మీకే అర్థమవుద్ది అని కూడా చెప్పాను. చాలా మంది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
మరి ఇలాంటివి వాడితే సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అంటారు కదా, మీకు ఎలా అనిపించింది?
నెక్స్ట్ ఇంకోటి కరెక్ట్ మేడం. అయితే ఇది ఈ ప్రొడక్ట్ వాడడం వల్ల నాకు అదే అనిపించింది మేడం. కాకపోతే ఫస్ట్ న్యూట్రిషన్ అంటేనే సైడ్ ఎఫెక్ట్ లేదు మేడం. ఫస్ట్ మనం చేసుకున్నది ఏంటంటే నేను నాకున్న పరిజ్ఞానంతో నేనేం చేశానంటే ఇంటర్నెట్ మనకి మొబైల్లో నెట్ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నెట్లో న్యూట్రిషన్ అంటే ఏంటి, న్యూట్రిషన్ వల్ల ఉపయోగాలు ఏంటి, దాని గురించి తెలుసుకోవడం వల్ల ఏంటంటే న్యూట్రిషన్ వర్క్ చేస్తుంది. ఒక్కొక్కరు పని చేయకపోయినా నష్టం లేదు, కానీ దానివల్ల నష్టం అయితే జరగదు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ అనేది రాదు. వర్క్ చేసింది ఎక్సలెంట్ వర్క్ ఇది అంతే. కానీ ఈ కాస్మోలైఫ్ యూనివర్సల్ ఈ ప్రొడక్ట్లు మట్టుకు నేను వాడిన ప్రొడక్ట్లు మట్టుకి చాలా ఎక్సలెంట్గా పనిచేసే మేడం. అంతకుముందు వేరే తీసుకున్నాను కానీ నాకు అంత అనిపించలేదు.
తర్వాత మీరు ఏమైనా వాడారా సార్?
ఫైనల్గా ఇంకోటి ఏంటి మేడం, వెయిట్ లాస్లో నెంబర్ 1 ప్రొడక్ట్ మేడం ఇది. ఇది క్యాప్సూల్ రూపంలో ఇచ్చారు నాకు. స్లిమ్ అవుతామని చెప్పారు. మనం వెయిట్ దగ్గర హైట్ దగ్గర వెయిట్ ఉన్నాను కదా అని అనుకున్నాను, కానీ స్లిమ్ ఎంత స్లిమ్ చేస్తాను నేను అనుకోలేదు. బాగా బాడీ బాగా తగ్గింది, ఇంచు లాస్ అవుతుంది. నేను ఫస్ట్ మంత్ నుంచి యూజ్ చేశాను. ఇది 3 months third month use చేస్తున్నాను ప్రజెంట్. ఎర్లీ మార్నింగ్ ఒకటి వేస్తున్నాను, ఆఫ్టర్నూన్ ఒకటి, నైట్ పడుకునేటప్పుడు ఒకటి వేస్తున్నాను మేడం. దీనివల్ల ఏంటంటే నాకు సైడ్ ఎఫెక్ట్లు అనేవి ఏం లేవు కానీ మేడం, ఇంచు మాత్రం మనకు తెలుస్తుంది మేడం. అంటే అది ఎవరికైతే ఎంత ఇంచు తగ్గారో అది ముందు కొలుచుకుంటే తెలుస్తుంది కాబట్టి నాకైతే 36 32 దాకా రావడం జరిగింది. ఇది మాత్రం ఎక్సలెంట్ మేడం, 101 క్యాప్సూల్స్. ఇక నెక్స్ట్ డిహైడ్రేషన్ ఇది ఒకటి వాడాను మేడం. ఇది అంటే నేను ఎక్కువగా పైకి కిందకి తిరిగేటప్పుడు ఏంటంటే అలసట వస్తుంది నాకు, ఆయాసం వస్తుంది, దావత ఎక్కువ వేస్తుంటుంది. ఇవన్నీ దీనివల్ల ఏంటంటే వాటర్ సఫిషియెంట్గా తీసుకుంటాను, ఒక్కోసారి తీసుకోలేకపోయేవాడు. దీనివల్ల బాడీ వేడి చేసేది అనమాట. వేడి చేయడం వల్ల దానివల్ల కొన్ని కొన్ని ఎఫెక్ట్లు వచ్చాయి నాకు. సో ఇది ఏం చేయాలంటే నాకు మనోడు అదే కూడా మన ఫ్రెండ్స్ సజెషన్ చేసిందే. ఇది మనకు ఒక 1 లీటర్లో ఒక శాసెట్ ఒక ప్యాకెట్ ఉంది. ఇందులోనే ఇందులో ఒక ప్యాకెట్ వేసుకుని ఆ 1 లీటర్ తాగండి, మీకు ఏ ప్రాబ్లమ్స్ రావని చెప్పారు. సో నేను తీసిన లెక్క అది ప్యాకెట్ ఇదే మేడం, ఇది నేను తీసుకున్నాను.
Okay sir.
ఇది ఒక ప్యాకెట్ 1 లీటర్ బాటిల్లో కలుపుకున్నాను.
సార్ మీరు ఒక్కరే తాగేవారా, ఎవరికైనా ఇచ్చేవారా?
అంటే ఆఫీస్లో ఉన్నప్పుడు తలా కొంత గ్లాసులో పోసి ఇచ్చేవాడిని నేను. నా వర్క్ అయితే నేనే లీటర్.
అంటే ఒకరు వాడింది ఒకరు వాడకూడదు అంటారు కదా, మీరు ఎందుకు?
ఇది వేరేది ఏం కాదు మేడం, ఇది మెడిసిన్ కాదు, కెమికల్ కాదు మేడం.
సరే, ఎన్నాళ్ళు వాడతారు అనుకుంటున్నారా, ఆపేద్దారు అనుకుంటున్నారా?
ఇది ప్రెజెంట్ అయితే నేను ఆపడానికి ఏం లేదు మేడం. ప్రెజెంట్ అయితే నాకు నచ్చింది, ఇది నా రిజల్ట్ బాగుంది. నన్ను చూసి చాలామంది ఇన్స్పైర్ అవ్వాలనుకుంటున్నాను నేను. సో నేను కంటిన్యూ చేస్తాను మేడం. నాకు ఎంతవరకు మూమెంట్ ఉందో అంతవరకు నేను నడుపుకుంటాను. ఇందులో ఏ ప్రాబ్లం లేదు మేడం. ఇదైతే ఎక్సలెంట్ ప్రోడక్ట్ మేడం. ఇందులో దేనికి పేరు ఎట్టడానికి లేదు, ఇది మాత్రం highlight madam.
Thank
First next slim pains కూడా తగ్గుతాయి మేడం.
okay sir.
ఇది ఒకటి ఉంది. ఇంకా బోస్టర్ గురించి చెప్పనవసరం లేదు. నేను కొంచెం నలుపు, దానికి తోడు ఇది కొంచెం కలర్ తీసుకొచ్చింది. మా ఇంట్లో మా మిస్సెస్ డౌట్ పడింది కలర్ కోసం.
పెట్టామా?
అది దానివల్ల ఏంటంటే మేము ఇది దీనికి పేరు పెట్టిన ఇది ఎవరైనా తీసుకొచ్చండి, లేడీస్ బాగా సజెషన్ చేయొచ్చు మేడం. ఎందుకంటే ఇది లేడీస్ అందరూ చాలామంది బ్యూటీ పార్లర్ వీళ్ళు కాడికి తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇది ఇచ్చి నైట్ టైం పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందన్న వేసుకుంటే నైట్ టైం ఒక పూట వేసుకున్నా చాలు మేడం. మార్నింగ్ కల్లా గ్లో కనిపిస్తుంది ఆటోమేటిక్గా. అది బ్యూటీ పార్లర్కి వచ్చి తగ్గుతాయి నాకు తెలిసి చేయొచ్చు మేడం.
ఓకే సార్. అందరికీ సజెషన్ చేయొచ్చు అంటారు
ఇది నూట 6 నాలాంటి ఉంటే మార్చిందంటే ఆటోమేటిక్గా ఇంకా కొంచెం లేడీస్ని బాగా మారుతుంది మేడం. ఇంట్లో కూర్చుని వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, నెక్స్ట్ కాలేజీకి వెళ్ళి కూర్చున్నారు, బాగుంటుంది మేడం.
సార్. మీరు ఎవరికైనా ఇచ్చారా, ఎవరికైనా సజెషన్ చేశారా?
నెక్స్ట్
మీ రిజల్ట్ ఎవరికైనా చెప్పారా?
అంటే నేను ప్రజెంట్ చెప్పడం కాదు మేడం, నన్ను చూసి అడిగిన వాళ్ళే ఉన్నారు మేడం. నన్ను చూసి ఏంటి ఏమైనా తింటలేదో లేదో భోజనం చేయడం మానేసి అని అడిగేవారు. కాకపోతే నేను అలాంటిది ఏం లేదు, నా న్యూట్రిషన్ అని Casmolife Universal some private limited ఆ కంపెనీకి సంబంధించి న్యూట్రిషన్ ఫుడ్ ఒకటి తీసుకుంటున్నాను. ఆ సప్లిమెంట్ ఫుడ్ సప్లిమెంట్ అంటే కొన్ని ఐటమ్స్ మనం రిమూవ్ చేసి ఈ ఐటమ్స్ మనం యూజ్ చేయవలసి వస్తుంది. సో అది ఆ ప్లేస్ చెప్పాను మేడం. అంటే అదే లెక్కగా చెప్పాను 1 1 2 దీనివల్ల ఇది గ్యాస్ట్రిక్, బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా ఇవన్నీ కంట్రోలింగ్కి వస్తాయి. గ్యాస్ట్రిక్ అనేది మొత్తం పోతుంది, బాడీ లాస్ అవుతావు. వెయిట్ లాస్ ఎప్పుడైతే అవ్వవో కొన్ని రోగాలకు మనం దూరం అయిపోయినట్టుగా మేడం. మన బాడీకి ఎక్కువగా ఇమ్యూనిటీ పవర్ వస్తుంది మేడం. ఇవి నేను గమనించింది ఏంటంటే ఈ ప్రొడక్ట్లో ఇమ్యూనిటీ పవర్ బాడీకి అందజేసినప్పుడు మనకు కావాల్సిన ఇమ్యూనిటీ పవర్ మనకు ఉన్నప్పుడు బయట నుంచి వచ్చే డిసీజ్ని ఎదుర్కొనే శక్తి మనలో ఉంది.
Okay sir.
సో ఏ డిసీజ్ రాదు. సో అప్పుడు ఆటోమేటిక్గా మనం ఆరోగ్యంగా ఉంటాం. సో నాకు నచ్చింది మేడం ఇది మాత్రం.
Thank you sir. Thank you so much.
Thank you madam.
Thank you Cosmolife Universal sir.
Cosmolife Universal madam, thank you, thank you Cosmolife Universal.
Thank you sir. Thank you Cosmolife Universal.